కీర్తనల గ్రంథము నూట ఆరవ అధ్యాయములో ఉన్న నలభై ఎనిమిది వచనములు యహోవాను స్థుతించుడి యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు న్యాయము అనుసరించువారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకున్నవారు ధన్యులు యహోవా నీవు ఏర్పరచుకునే వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకునుము నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము మా పితరుల వలనే మేము పాపము చేసితిమి దోషములు కట్టుకుని భక్తిహీనులమైతిమి ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకునకైండెరి సముద్రమునొద్ద ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసరి ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించను ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయను మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించను వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించను శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించను నీళ్లు వారి శత్రువులను ముంచి వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి ఆయన కీర్తి గానము చేసరి అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకునకపోయిరి అరణ్యములో వారు బహుగా ఆశించిరి ఎడారిలో దేవుని శోధించిరి వారు కోరినది ఆయన వారికిచ్చెను ఆయనను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగు చేసెను వారు తమ దండు పాలెములో మోసేయందును యహోవాకు ప్రతిష్ఠితుడైన అహరును నందును అసూయపడిరి భూమి నెరవిడిచి దాతానును మృంగెను అది అభిరాము గుంపును కప్పివేశెను వారి సంఘములో అగ్ని రగిలెను దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను హోరేబులో వారు దూడను చేయించుకునిరి పోతపోసిన విగ్రహమునకు నమస్కారము చేసిరి తమ మహిమాస్పదమును గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చిరి ఐగుప్తులో గొప్ప కార్యములను హాము దేశములో ఆశ్చర్య కార్యములను ఎర్ర సముద్రమున వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయిరి అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేదనెను అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరుచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి ఆయన మాట నమ్మకపోయిరి యహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సనుగుకుని అప్పుడు అరణ్యములో వారిని కూల చేయుటుకును అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను మరియు వారు బైల్పేయోరును హత్తుకుని చచ్చిన వారికి అర్పించిన బలి మాంసమును భుజించిరి వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారిలో తెగులు రేగెను ఫీనేహాసులు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను నిత్యము తరములన్నిటినూ అతనికి ఆ పని నీతిగా ఇంచబడెను మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించరి కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను యహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి వారి విగ్రహములకు పూజ చేసరి అవి వారికి ఉరి ఆయను మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఒలికించిరి కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయను తమ క్రియల వలన వారు అపవిత్రులైరి తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి కావున యహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను ఆయన తన స్వాత్స్యమందు అసహ్యపడెను ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించెను వారి పగవారు వారిని ఏలుచుండిరి వారి శత్రువులు వారిని బాధ వారు శత్రువుల చేతి క్రింద అనపబడిరి అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించను అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి తమ దోషము చేత హీనదశనొందిరి అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను వారిని తలంచుకుని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకునెను తన కృపా బాహుళ్యమును బట్టి వారిని కరుణించెను వారిని చెరగొనిపోయిన వారికందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను యహోవా మా దేవా మమ్మను రక్షింపుము మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించునట్లును నేను స్థుతించుచు మే మతిశయించునట్లును అన్యజనులలో నుండి మమ్మను పోగుచేయుము ఇస్రాయేలీల దేవుడైన యహోవా యుగములన్నిటను స్థుతి నొందునుగాక ప్రజలందరూ ఆమెన్ అందురుగాక ఎహోవాను స్తుతించుడి ఇంతటితో కీర్తనుల గ్రంథములోని నూట ఆరవ అధ్యాయంలో ఉన్న నలభై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి